ఎండలు దంచి కొడుతున్న వేళ తెలంగాణ ప్రజలకు హైదరాబాద్ వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. మార్చి ఇరవై ఒకటి నుంచి తెలంగాణలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో ఆయా ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయని చెప్పింది. దీంతో ఎండల ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరి అవుతున్న ప్రజలకు కాస్త ఉపశమనం దొరకనుంది. మరోవైపు తెలంగాణలో రేపు, ఎల్లుండి పలు జిల్లాల్లో వడగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. ముఖ్యంగా ఆసిఫాబాద్, మంచిర్యాల, ఆదిలాబాద్, జగిత్యాల జిల్లాల్లో వడగాలులు వీస్తాయని తెలిపారు. కొన్ని రోజులుగా ఉదయం నుంచి సాయంత్రం అయ్యే వరకు ఎండలు మండిపోతుండటంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు వేసవితో పోల్చితే ఈసారి ఉష్ణోగ్రతలు అధికంగా ఉన్నాయి. సాధారణం కంటే మూడు పాయింట్ మూడు డిగ్రీల సెల్సియస్ అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో దాదాపు నలభై డిగ్రీల ఉష్ణోగ్రత దాటింది. ఆదిలాబాద్లో అత్యధికంగా గరిష్ట ఉష్ణోగ్రత నలభై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైంది. ఎండలు, వడగాళ్ల తీవ్రత ఎక్కువగా ఉండటంతో ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు చెబుతున్నారు. మధ్యాహ్న సమయాల్లో అవసరం ఉంటేనే బయటకు వెళ్లాలని అంటున్నారు. ఉత్తర తెలంగాణ జిల్లాలో ఎండల తీవ్రత మరింత అధికంగా ఉంది. రానున్న వారం పది రోజుల్లో మాత్రం కొద్దిగా భిన్నమైన వాతావరణం ఉండనున్నట్లు వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. మార్చి పంతొమ్మిది వరకు వేడిగాలులు ఉంటాయని అంటున్నారు. ఆ తర్వాత అకాల వర్షాలు కురుస్తాయని చెబుతున్నారు.